హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ vlog వచ్చేసి ట్రిప్లో సెకండ్ డే అనమాట. మా శ్రీయాంశి బాబు చూసారా? ఇంకా మేమైతే ఇక్కడ టిఫిన్ చేసేసి బయలుదేరిపోతున్నామండి. Coonoor వెళ్తున్నాం. ఫస్ట్ లాస్ట్ వీడియోలో Coonoorలో మేము తీసుకున్న ఒక విల్లా టూర్ అనేది చేశాను కదండి. ఈ vlogలో వచ్చేసి అసలు Coonoor ఎలా reach అయ్యాము ఏంటిదంతా కూడా నేను షేర్ చేస్తాను. డే అంతా మొత్తం ఎలా గడిచింది. ఈ vlog మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ ఇస్తే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మేమైతే కార్ మాట్లాడుకున్నాం అనమాట. సో కార్ ఎక్కేసి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి మాకు కార్ వచ్చేసి 3500 అయితే తీసుకున్నారండి.
అంటే మేము ఎలా మాట్లాడుకున్నామంటే టీ ఎస్టేట్స్ చూపించేసి మమ్మల్ని ఏదైనా ఒక రూమ్ దగ్గర డ్రాప్ చేసేయమని చెప్పేసి అడిగామన్నమాట. 3500కి అయితే వచ్చారు.
ఇంకా వెళ్ళే దారిలో ఒక చోట ఆగి డ్రింక్స్ ఏమైనా తాగుదాం, రిఫ్రెష్ అవుదాం అన్నట్టుగా ఇక్కడైతే ఆగామన్నమాట. మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీయమ్మా అని చెప్పేసి పోజులు కొట్టేస్తున్నారు. అయితే Coonoorలో వెళ్ళే రూట్లో వచ్చేసి బాగా ట్రాఫిక్ ఉండడం వల్ల ఏంటంటే మాకు ఇబ్బంది అయిపోయిందండి. ఇంక మేము టీ ఎస్టేట్స్ అసలు చూడలేదనమాట. అప్పటికే టైం వచ్చేసి 5:30 అలా అయిపోయింది మేము కాటేజ్ దగ్గర రీచ్ అయ్యేసరికి అనమాట. ఇంకెక్కడికి వెళ్తాం చెప్పండి, 5:30తో అన్నీ క్లోజ్ కదా, అందుకనేసి ఇంకా రూమ్లోనే స్టే అయిపోయి ఉండిపోయామన్నమాట. 3500 మాత్రం కార్ ఆయనకైతే ఇవ్వాల్సి వచ్చింది చచ్చినట్టు. ఇది కొండెక్కే రూట్ అండి. మేము ఇంకా Coonoor వెళ్తున్నాం అనమాట. దారిలో తీసిన కొన్ని బాగున్నాయని చెప్పేసి కొన్ని క్లిప్పింగ్స్ అయితే నేను షూట్ చేశాను ఆ కొండలకి వాటికి. మేము కొంచెం మోసపోయినట్టు కూడా నాకైతే అనిపించిందండి. ఎందుకంటే మాకు రూమ్స్ చాలానే ఉన్నాయండి రైల్వే స్టేషన్ దగ్గరలో. బట్ ఆ ట్యాక్సీ ఆయన ఏంటంటే రూమ్స్ ఇక్కడ ఏం అవైలబిలిటీ ఉండదు అని చెప్పేసి వేరే ఆయన్ని కార్లో ఎక్కించుకుని ఆయన తీసుకెళ్తారని ఒక విల్లా దగ్గర అయితే ఆపి ఇవి మాత్రమే ఉన్నాయని చెప్పేసి అయితే మాకు చెప్పారనమాట. రైల్వే స్టేషన్ దగ్గర తీసుకుని ఉంటే మాకు కొంచెం అమౌంట్ ఏమైనా కలిసి వచ్చేదేమో నాకు తెలియదు. కానీ ఆ నైట్కి మాకు మా మమ్మీ వాళ్ళకి ఒక 2 రూమ్స్ తీసుకున్నాము. మొత్తం 4000 తీసుకున్నారు. ఒక రూమ్కి 2000, ఇంకొక రూమ్కి 2000 చొప్పున తీసుకున్నారు. 6000 అడిగారు, 4000కి అయితే తీసుకున్నారు. మేము నైట్ స్టే చేసి మార్నింగే వెకేట్ చేసేసాము 7 ఆ టైంకి. ఇలాంటి ట్రిప్స్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం కొంచెం కొంచెం అమౌంట్ అనేది చాలా చోట్ల నష్టపోతాము. అదంతా కలుపుకుంటే కొంచెం ఎక్కువ అమౌంటే అవుతుంది కదా. సో అందుకనేసి ఇంకా మేమైతే మెల్లమెల్లగా రీచ్ అవుతున్నాం. కానీ చెప్పాను కదా, దారిలో ట్రాఫిక్ వల్ల అయితే మాకు బాగా లేట్ అయిపోయింది. సో 5:30 అలా అయిపోయేసరికి నేను నిన్న రూమ్ టూర్ షేర్ చేశాను కాబట్టి ఇంక ఈ వీడియోలో అయితే పెట్టట్లేదు. సో ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఆ వీడియో అయితే చూడండి. విల్లా టూర్ అని చెప్పేసి చేశాను ఒక వీడియో. ఇంకా నెక్స్ట్ డే మాకైతే టాయ్ ట్రైన్ ట్రిప్ ఉందండి. ఇంకా Coonoorలో స్టే చేయడానికి కూడా మాకు లేదు, ఏమైనా చూద్దామన్నా సరే ఇంకా ఈ ఒక పూటలోనే చూడాలి. అండ్ ఇక్కడ పక్కన చూపిస్తున్నాను చూసారా, రైల్వే ట్రాక్ ఉంది. ఇంకా మేము లోపలికి వచ్చేసామన్నమాట. ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. కొండలపైన చిన్న చిన్న ఇల్లు భలే కట్టారండి అసలు. నిజంగా ఈ కొండపైన కూడా జనాలు ఉంటున్నారు. ఎంత చలిగా ఉందో బాబోయ్. Coonoorలో అయితే మరి చాలా చలి వేసేసిందండి నిజంగా. నైట్ అయితే మాత్రం ఆ చలి తట్టుకోవడం మా వల్లే కాలేదు. ఇంకా మేము చెప్పాను కదా, ఆ విల్లాలోకి వెళ్ళిపోయి మా సామాన్లు అన్నీ పెట్టేసుకుని కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ ఇంకా వచ్చాం కదా తీసుకుంటున్నాం అనమాట. ఆ విల్లా ఉన్న వీధిలోనే మాకు ఆ స్ట్రీట్లోనే ఇంత బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే కనిపించాయండి. ఇంకా ఊరంతా చూస్తే ఇంకెంత బాగుండేదో, చాలా బాగుంది నిజంగా. ఇది వచ్చేసి విల్లా లోపల బ్యాక్ సైడ్ చిన్న గార్డెన్లా ఉంటే అక్కడైతే మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. అక్కడ ఉయ్యాలు ఉంటే ఆ ఉయ్యాలు ఊగాము. కొంచెం సేపు అయితే ఇక్కడ ఎంజాయ్ చేసామండి. కొంచెం బాధగా అనిపించింది, అయ్యో coonoor చూడాల్సింది, చాలా సీనరీస్ అవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఆ లొకేషన్ కానివ్వండి, ఊటీతో కంపేర్ చేస్తే ఇంకా మంచి గ్రీన్గా, చెప్తున్నాను కదా అసలు మేము ఎక్కడికి వెళ్ళకుండా మా చుట్టుపక్కలే ఇంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట మేము ఉన్న ప్లేస్లోనే. ఇంకా మొత్తం ఆ ఊరుని ఎక్స్ప్లోర్ చేసి ఉంటే ఇంకెలా ఉండేదో మీరే ఆలోచించవచ్చు. ఇంకా మేము దిగిన ఈ విల్లాలో అయితే నాకు నైట్ పడుకున్నప్పుడు కొంచెం భయంగా అనిపించిందండి. కొంతమంది షార్ట్ వీడియోలో భయం వేసిందని పెడితే భయం ఎందుకు అని చెప్పేసి అన్నారనమాట. అది కొంచెం పెద్దగా ఉంది. మా మదర్ వాళ్ళు ఒక రూమ్లో, నేను ఒక రూమ్లో, ఇంకొకళ్ళు అయితే రూమ్ వెకేట్ చేసేసారు. మేము దిగేసరికి పక్క రూమ్లో ఉన్నారు కానీ వెకేట్ చేసేసారు. తర్వాత ఒక ఆయన మాత్రం ఉన్నారనమాట, ఆయన వేరే రూమ్లో ఉన్నారు. సో ఆయన నార్మల్గా ఈ విల్లా అది చూసుకుంటారనమాట నైట్ టైం స్టే చేసి. ఇంకా మాకు నైట్ టైం కొంచెం ఓపెన్ ప్లేస్కి ఆ చుట్టుపక్కల ఏమీ లేకపోవడం వల్ల కొంచెం భయంగా అనిపించింది, నర్వస్గా. బట్ పడుకుండిపోయాము ఆ చలికి అయితే మాత్రం. మా అమ్మ వాళ్ళకైతే రాత్రంతా నిద్ర పట్టలేదంట మరి ఎందుకో ఇక్కడ ఉన్నప్పుడు. ఇంకా తర్వాత అయితే మేము అక్కడ నుంచి బయటకు వచ్చేసాము. అమ్మ మా నాన్నగారు అయితే పిల్లల్ని తీసుకుని అక్కడ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇక్కడ దగ్గరలో ఉన్నది ఒకటే రెస్టారెంట్, చెర్రీ బెర్రీ రెస్టారెంట్, అది కూడా చూపిస్తాను, చాలా పెద్దగా ఉంది. ఇంకా అమ్మ వాళ్ళు పిల్లల్ని తీసుకుని అక్కడికి వెళ్ళారు కదా, మేమైతే కొంచెం ఎత్తుగా ఉంది ఈ కొండలాగా, దానిపైకి అయితే ఎక్కామన్నమాట. ఇక్కడ మొత్తం ఈ టీ మొక్కలు అవి ఎక్కువ ఉంటాయి కదా, చాలా బాగుందండి బ్యూటిఫుల్గా. ఆకాశం కానీ ఆ చెట్లు కానీ ఎంత బాగుందో. అండ్ ఇక్కడ ఫాస్ట్గా అయితే చీకటి పడట్లేదండి, మనకి చీకటి పడిన దాని మీద ఒక 40-45 మినిట్స్ లేట్గా వీళ్ళకైతే చీకటి పడుతుంది అనమాట, కొండపైన ఉంది కదా. సో ఇంకా ఇక్కడ కొన్ని వీడియోస్ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, చాలా మంచి మెమరీస్గా ఉంటాయి కదా, అందుకనేసి ఇంకా మిస్ చేసుకోవట్లేదు. మళ్ళీ coonoor చూడడానికి అవ్వదు కదా అని చెప్పేసి కాసేపు అయితే బయట స్పెండ్ చేసి మేమైతే అక్కడికి వెళ్ళామండి. ఇది రెస్టారెంట్ లోపల నుంచి తీస్తున్నాను, బయటకి లొకేషన్ అయితే ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. సో రెస్టారెంట్ బయట నుండి చూపిస్తాను రండి. ఇప్పుడు మేమైతే ఇంకా మేమున్న విల్లా దగ్గరలోనే ఉందండి, ఇంకా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట, ఒక 100 మీటర్స్ అలా ఉండొచ్చు అంతే. నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. అమ్మ వాళ్ళైతే పిల్లల్ని తీసుకుని ఆల్రెడీ ముందు నడుచుకుంటూ వెళ్ళిపోయారనమాట. రోడ్స్ కూడా చాలా ఖాళీగా ఎంప్టీగా ఉన్నాయి. అక్కడెక్కడో పిల్లలు ఆడుకుంటున్నారు కానీ నైట్ అయితే మాత్రం ఇక్కడ నుంచి నడుస్తూ తిరిగి వెళ్ళేటప్పుడు కొంచెం అప్పుడు కూడా కొంచెం భయం అనిపించింది, ఎవరైనా దొంగలు కానీ ఏమైనా కుక్కలు కానీ అటాక్ చేస్తామో అని. బట్ ఏమీ లేదండి, ప్రశాంతంగా ఉందన్నమాట. సో ఇంకా చెర్రీ బెర్రీ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదేనండి. ఇంకేమైనా కొంచెం చిన్నవి ఉంటాయా అంటే ఏమీ లేవు, ఇదంతా పెద్దగా ఉంది. దీని లోపల వచ్చేసి ఓన్లీ రెస్టారెంటే కాదు, మాకు లోపలికి వెళ్ళిన తర్వాత అర్థమైంది అనమాట.
ప్లే ఏరియా ఉంది పిల్లలకి. నెక్స్ట్ మనకి గ్రాసరీస్ ఇవి తీసుకోవడానికి ఉంది. సో మార్ట్ లాగా ఉందన్నమాట. అలాగే మనకి రెస్టారెంట్ ఉంది. సో ఇలాగ మొత్తం అన్నీ కలిపేసేసి ఉంది, ఒక మాల్ లాగా అనమాట, చిన్న సైజ్ మాల్లా అనుకోండి. బయట అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇదేం రెస్టారెంటో కానీ నిజంగా రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. క్వాంటిటీ మాత్రం ఇంత పిసరిస్తున్నారండి. 500, 400 ఒక ప్లేట్ అని రాసింది అనుకోండి, క్వాంటిటీ మాత్రం ఒక చిన్న పిల్లకి సరిపడినంత క్వాంటిటీ ఇస్తున్నారు. అంత ఘోరంగా ఉందన్నమాట. సో చూపిస్తాను అసలు ఏం తిన్నాము. మాకు ఈ తమిళనాడులోకి వచ్చినప్పటి నుంచి కూడా అసలు సరైన ఫుడ్ అనేది లేదండి. ఫుడ్కి మొహం వాచిపోయినట్టుగా అయిపోయిందనమాట. అంటే మాకు నచ్చింది మేము తినలేకపోతున్నాము. ఏదైనా ఒకవేళ ఆర్డర్ చేసుకున్నా తినాలనిపించి అంత టేస్టీగా ఉండట్లేదు. ఇంకా మెల్లగా మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది నిజానికి ఈ ప్లేస్ కూడా. సో ఇంకా పైకైతే వచ్చేసాము. ఇక్కడైతే మాత్రం జస్ట్ కాఫీస్, స్నాక్స్ అలా తీసుకుంటున్నారు. సో పైన అయితే మనకి మెయిన్ కోర్స్ అంటే మేము ఇప్పుడు డైరెక్ట్గా డిన్నర్ చేద్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే టైం 7 అయిపోతుంది. ఇంకా మేము పైకి వచ్చేసి చూసామన్నమాట. ఏం తినాలో కూడా అర్థం కాలేదు. బటర్ నాన్ ఆర్డర్ చేసాము. బటర్ నాన్ కూడా చాలా బుడ్డి బుడ్డి పీసెస్ అనమాట. చూసారు కదా నా దాంట్లో ఉన్నాయి. సో దీంతో పాటు దాల్ మకానా ఇచ్చారు. ఇంకా వీటి తర్వాత కిచిడీ తీసుకున్నాం. అసలు ఆ కిచిడీ ప్లేట్లో కొంచెం వేసి తీసుకొచ్చారు, ఏం అర్థం కాలేదు. ప్రైస్ మాత్రం ఆ కిచిడీది 250 అంత ఉన్నట్టుంది. అమ్మో చాలా ఘోరంగా ఉందండి నిజంగా మాత్రం. ప్రైజెస్ ఎక్కువ, తిన్నట్టే ఏమీ ఉండడం లేదు, అస్సలు కడుపు నిండట్లేదు అనమాట. ఏం చేయాలో అర్థం కాలేదు మాకు. బట్ ఇక్కడ టేస్ట్ అండ్ క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుందండి. ఇక్కడ మాత్రం చాలా క్వాలిటీగా చేశారనమాట అంతా కూడా. ఆ రొట్లు మాత్రం నాకు నచ్చలేదు. ఫస్ట్ తెచ్చిన బటర్ నాన్ బాగానే ఉంది, కానీ ఆ పక్కనున్న అదేంటో పేరు గుర్తులేదు నాకు, అదైతే అసలు బాగాలేదు. మిగతా కొంచెం కిచిడి మాత్రం క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. అండ్ పన్నీర్ కర్రీ కూడా చాలా బాగుంది. సో ఇంకా తర్వాత అయితే మేము కిందకు వచ్చేసాము. అమ్మ వాళ్ళు బ్రెడ్ తీసుకుంటాము. నెక్స్ట్ డే మాకు టాయ్ ట్రైన్ ఉందని చెప్పాను కదా, ఇంకా మార్నింగ్ 8కి. ఈ లోపు టిఫిన్ తినడం అవుతుందా లేదా, ఒకవేళ అయితే ఓకే, అవ్వకపోతే మళ్ళీ ప్రాబ్లం లేకుండా బ్రెడ్ తీసుకుందామంటే ఇక్కడైతే ఆగామన్నమాట కింద. ఇంకా బ్రెడ్ తీసుకుని రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా.